విశాఖ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నామినేషన్ల గడువు ముగిసింది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు రెండు నామినేషన్లు దాఖలయ్యాయి. వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ నామినేషన్ వేయగా స్వతంత్ర అభ్యర్థిగా షఫీవుల్లా నామినేషన్ వేశారు. ఈ నెల పదహారున నామినేషన్ల పరిశీలన ఉండబోతోంది. పోటీకి దూరంగా ఉంది ఎన్డీఏ కూటమి. ఈ నెల ముప్పైన ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. మరోవైపు విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండాలని టీడీపీ నిర్ణయం తీసుకుంది. ఈ రోజు ఉదయం విశాఖ నేతలతో సీఎం chandrababu టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. తాజా పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. తగిన బలం లేనందునే పోటీ చేయకూడదని నిర్ణయం తీసుకున్నారు.